మిగతా వాళ్ళ బూచి చూపించి మా యొక్క జీవితాల మీద మీరు ఆడుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసి ఖచ్చితంగా DSC ఎగ్జామ్ను మూడు నెలలు వాయిదా వేసి మా యొక్క జీవితాలు బాగుపడేటట్టు మీరు చర్యలు తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వాళ్ళు నేను చెప్పే సాయంత్రం అయిద్దని ఇక్కడ ఈ ఉస్మానియా కాలేజ్ దగ్గర. సరే సరే
ఈరోజు ఈరోజు ప్రజా గొంతుకైనటువంటి, నిరుద్యోగుల గొంతుకైనటువంటి మహిపాలన్న యాదవ్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసుకోవడం జరిగింది.
బ్రదర్, ఒక్క నిమిషం. మీటర్ బ్రదర్, బ్రదర్ మీకు ఇట్లా
అన్న నమస్తే.
మహిపాలన్న గారు మా నిరుద్యోగుల మా నిరుద్యోగుల పట్ల మా గొంతుక, మా వాయిస్ వినిపించే మహిపాలన్నను, ఆయన ఛానల్ను అక్రమంగా అరెస్ట్ చేసి మహిపాలన్నను ఇక్కడ ఇక్కడ పోలీస్ పోలీస్ స్టేషన్లో నిర్బంధం చేశారు.
వచ్చింది అడగండి చెప్తాను.
ఇప్పటికీ విడుదల చేయలేరు.
అన్న అన్న బ్రో
అలాగే నేషనల్ మీడియాలో నేషనల్ మీడియా న్యూస్ రిపోర్టరు వచ్చినటువంటి జ్యూనిస్ కూడా జ్యూనిస్
మీరందరూ ఏబీవీ కార్యకర్తలు లేకపోతే ఉస్మానియా కాలేజ్?
జర్నలిస్టులను కూడా ఏమాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా భావ ప్రకటన స్వా స్వేచ్ఛ స్వతంత్రాన్ని, హక్కును, వాక్ స్వాతంత్రాన్ని వీళ్ళు పోలీసులు అతి దౌర్జన్యంగా వాళ్ళని జీపుల్లో లాక్కొని వెళ్ళడం.
విద్యార్థులు
మేము విద్యార్థులు, మేము నిరుద్యోగ విద్యార్థులు, మిమ్మల్ని జర్నలిస్టులు, మాకు వాయిస్ లేదు
నేను DSC అభ్యర్థులు
తర్వాత ఎతికి దానికి పెద్ద గ్యాప్ లేదు కదా, నోటిఫికేషన్ బ్యాక్
కాబట్టి మీ వాయిసే మా వాయిస్ అనుకొని మేము మిమ్మల్ని పిలిస్తే అక్రమంగా అరెస్టులు చేసి మా వాయిస్ను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు ఈ పోలీస్
పోలీసుల మీద అరాచకంగా దాడులు చేస్తున్నారు.
బ్రో తమ్ముడు
వ్యవస్థ, తెలంగాణ పోలీస్ వ్యవస్థ.
DSC
రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, వాక్ స్వతంత్రాన్ని భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం ప్రకారం మాకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది.
తుఫాన్ గ్రూప్
విశ్వవిద్యాలయాల్లో మా వాయిస్ రైజ్ చేసే అవకాశం ఉంది. మేము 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 స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడే అవకాశం ఉంది.
Ready ready
అలాంటి జర్నలిస్టులను, ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి జర్నలిస్టులను, వార్తాపత్రికలను, వి న్యూస్ ఛానళ్లను గొంతు నొక్కే ప్రయత్నం చేయొద్దు.
ready brother ready. So ఇప్పుడు మనతో మాట్లాడడానికి DSC అదేవిధంగా ఉస్మానియా కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ బ్రో, సో ఏం జరిగింది అంటే పోలీసులు మీ మీద అరాచకంగా దాడులు చేస్తున్నారు, కొన్ని వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి.
ఇది మహిపాలన్నను ఇమీడియట్గా రిలీజ్ చేయాలి. అలాగే DSC అభ్యర్థుల కోర్ కోరికలను, వాళ్ళ వాళ్ళ విన్నపాలను నేను వినియోగ ఆస్వాది తీసుకొని తగిన పరిష్కారం కల్పించాలని కోరుతూ, మహిపాలన్న వెంటనే అరెస్టు అరెస్ట్ చేశారు కాబట్టి ఇమీడియట్గా రిలీజ్ చేయాలి.
మేము గత ఇరవై రోజుల నుండి DSC ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంగా, నిరుద్యోగులంగా, DSC DSC ఆస్పిరెంట్స్గా మేము శాంతియుతంగా ప్రభుత్వ దృష్టికి DSC వాయిదా వేయాలని చెప్పి తీసుకెళ్ళాల వాయిదా వేయాలని చెప్పి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి ఉస్మానియా విద్యార్థులు చేస్తారుగా మేము శాంతియుతంగా ఇక్కడ మీటింగ్ తెలుపుతుంటే మా యొక్క భావప్రకటన స్వేచ్ఛ.
ముఖ్యంగా ప్రజా గొంతుకలను వినిపించే యూట్యూబ్ ఛానళ్లను, స్వతంత్ర యూట్యూబ్ ఛానళ్లను, స్వతంత్ర జర్నలిస్టులను వీళ్ళు అరెస్ట్ చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను.